Welcome to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి టమాటా ఆలు పీస్ కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? Tomatoes three or four, aloo, పోపు దినుసులు, ఆయిల్, కారం, సాల్ట్, పసుపు, బఠానీ, ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాము. బాండీ హీట్ అయిన తర్వాత కావాల్సిన ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసులు అన్నీ వేసేసుకుందాము. తర్వాత కరివేపాకు వేసుకుని ఒక్కసారి కలుపుకుందాము. పోపు వేగగానే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసేసుకుందాం. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఆనియన్స్ వేగిపోయినాయి అండి. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుందాం కొంచెము. ఇప్పుడు మన గ్రీన్ పీస్ కూడా వేసేసుకుందాము. ఆలు కూడా కట్ చేసేసుకుని వేసేసుకుందాం. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాము అంతా. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం.
ఇప్పుడు మనం టమాటోస్ వేసేసుకుందాం. కట్ చేసుకున్న టమాటోస్ వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుని మగ్గనిద్దాము. ఇప్పుడు చూద్దామండి ఒకసారి మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెము తగినంత వాటర్ వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని సిమ్లో పెట్టుకుందాము. లిడ్ పెట్టేసుకుందాము ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దామండి. ఇప్పుడు మంచిగా మన ఆలు కానీ బఠానీ టమాటా అంతా మంచిగా మగ్గిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా tomato aloo green peas curry ready అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.